నమస్తే అండి. అడవి నేలలో కనిపించే ఒక ముళ్ళ చెట్టును ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇవి సాయుధ లేదా ముళ్ళ పొదగా పెరుగుతాయి. కొన్ని చోట్ల చిన్న సతత హరితముగా ఉంటాయి. సరళమైన కొమ్మలను కలిగి బెరడు బూడిద రంగులో ఉంటుంది. కొమ్మలపై ముళ్ళలను కలిగి ఉంటాయి. ఆకులు డెక్షేట్ షేపులో అమర్చబడినట్టు ఉంటాయి. పుష్పాలు మరియు పండ్లు తెల్లని పుష్పాలను ఆక్సికలరీ సమూహాలలో ఉత్పత్తి చేస్తాయి. పండ్లు డిసెంబర్ మాసం నుంచి ఒక చిన్న గోళాకారంలో బెర్రీలాగా ఉంటాయి. పండినప్పుడు ప్రకాశవంతమైన ఎరుపు రంగులోకి మారుతాయి. ఇవి తినడానికి తీయగా, వగరు కాస్త కలిగి ఉంటాయి. తెలుగులో ఈ చెట్టును పెడమెల్లి అని మరియు yadamelli అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇందులో భాగాలు మెడిసినల్ వివిధ రకాల వ్యాధులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఈ చెట్టు యొక్క మిథినాలిక్ పదార్థాలు, ఆల్కలాయిడ్స్, ఫ్లేవనాయిడ్లు, ఫినాల్స్, గ్లైకోసైడ్లు మరియు స్టిల్బీన్స్ వంటి ఫైటోకెమికల్స్ను కలిగి ఉంటాయి. చర్మ వ్యాధులతో సహా అనేక రకాల రోగాలకు వైద్యంలో ఉపయోగించే ఒక ఔషధ చెట్టు. ఆకులు మరియు బెరడు యొక్క మూలసారం యాంటీ కన్వల్సెంట్ చర్యను కలిగి ఉంటుంది. దగ్గు, కఫం, గొంతు ఇన్ఫెక్షన్లు, పంటి నొప్పులు, చర్మ రుగ్మతలు మరియు శరీరంపై వాపులకు ఆకుల సారమును వైద్యులు ఉపయోగించబడుతుంది. అలాగే శరీర నొప్పి, రుమాటిక్ నొప్పి మరియు అరికాళ్ళు పగుళ్ళు మరియు వాపులకు ఉపయోగిస్తారు. వేర్లు, బెరడు యొక్క సారాలను మూర్ఛ నిరోధక ప్రభావాలను తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఇతర ఉపయోగాలు చర్మ రుగ్మతలు, మధుమేహం మరియు మూత్ర సమస్యలు, రక్తస్రావణి నివారణగా కూడా ఉపయోగించబడుతుంది.